విజయవాడ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువైందన్న ఆ thirty two centimetres water thirty four వరకు ఒకసారిగా కురిచిన వలన దాదాపు సింక్ కాలనీ సింక్ బెడ్ కూడా అది మొత్తం నిండిపోయి ఒక్కసారిగా ప్రభావితమై చాలా ఏరియాస్ నిండిపోయి చాలా ఏరియాస్ వరద గురి అయింది. దీనికి ముఖ్య కారణం వచ్చి గత ప్రభుత్వం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్ వదిలి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వీధులు కానీ దాని అవసరాలు కానీ దాన్ని ఏం చూడలేదు, సీఎంఓ నడపలేదు. సీఎంఆర్ఎఫ్ పైన కూడా ఆయన ఏమాత్రం ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ మినిస్టర్ కలిసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మనం ఒకరిపైన ఒకరు బురద చల్లు చల్లుకునే సమయం కాదు ఇది. ప్రజలు కష్టాల్లో ఉండారు. చంద్రబాబు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన మాట్లాడే సందర్భం కాదు. మానవతా దృక్పథం మీద మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఉన్న పాలనలో ఉన్న పార్టీతో కలిసి తగు సూచనలు ఇస్తూ సకాలంలో పలికి కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆదుకుంటూ ఒక మంచి పరిపాలనకు మీరు కూడా సహకరించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను. బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంటే ఆ బురద మనకు కూడా పూసుకుంటుంది. అది కాకుండా ఈరోజు కొన్ని వేల మంది ఇళ్లలో నుంచి నిరాశలయ్యారు, తినడానికి తిండి లేదు, వాళ్లకు కష్టాలతో అలమటిస్తున్నారు. సకాలంలో మనం ఆడ స్పందించే అవసరం ఉంది. ఇవన్నీ ఇంత పెట్టుకొని ఒకరిపైన ఒకరు మాట్లాడుకోవడం సమంజసం కాదు. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ, వ్యాపారవేత్తలు, ఆర్థికవేత్తలు అందరూ విజయవాడ ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. లోకేష్ బాబు గారి నాయకత్వానికి బలపరుస్తూ సకాలంలో ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి మదనపల్లి కాన్స్టిట్యున్సీ వ్యాపారవేత్తలు అన్ని రంగాల వాళ్ళు సిద్ధంగా ఉండారు. తప్పకుండా ఈరోజు దానిపైన క్షుణ్ణంగా మాట్లాడి రేపు ఒక రిలీఫ్ ఏవేవి కావాలా కిట్ల రూపంగాన ఇంకా ఏ రూపంగానో తయారు చేసి తప్పకుండా విజయవాడకు సరఫరా చేసి విజయవాడకు మా మనుషులు ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకు ఆదుకునేటట్టుగా ఒక కార్యాచరణ చేస్తాము. ఇదే కాకుండా ఈరోజు చెరువులు ఎవరు ఎవరు పూర్తి చేశారు, ఎవరు చెరువులు గ్రాబ్ చేశారు, ఎవరు మిస్యూజ్ చేశారు అనేది గత election twenty twenty four election రిజల్టే దానికి నిదర్శనం.
మనం వేరే ఏమీ మాట్లాడుకునే అవసరం లేదు. చాలా బాధ్యతగా ఉన్నారు. మొన్న మన ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడుతూ ఏదో చిత్తు కాగితాలు కాగి కాలిపోయినాయి. ఇప్పుడు పని అయిపోయినాక అదేమో చెప్తుంది, పని ఉన్నప్పుడు ఇది పని అయిపోయినాక పింకన్న అంటారే, అది కాదు. ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నప్పుడు అది వచ్చింది అఫీషియల్ డాక్యుమెంట్. ఈరోజు అధికారం అయిపోయినాక అవి చిత్తు కాగుతామంటే అది మంచిది కాదు. సబ్ కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, ఒక రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఆఫీసు. దాంట్లో ఒక పేపర్ కాలినా కూడా అది మనం ఒక బాధ్యత కలిగిన పౌరులు, పార్లమెంట్కి మీరు రిప్రజెంట్ చేస్తున్నారు. దానికి ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎన్ని భూములు కబ్జాలు చేశారు, దానిపైన స్పష్టంగా మాట్లాడగలుగుతారా? మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారా? ఎక్కడ లేదు. ఎందుకంటే అది మాట్లాడితే నేనే నా బు నా మీద నేను బురద పూసుకున్నట్టు ఉంటుంది. అందుకోసం అంత వద్దు. మనం మంచి కోసం పనిచేస్తాం, వ్యవస్థను సకాలంలో నడుపుదాం, పది మందికి మంచి చేసేదానికి ముందు నడుద్దాం. ఇప్పుడు అందరం కలిసి ఒక మంచి వాతావరణంలో విజయవాడ రిలీఫ్ కోసం పనిచేయడానికి అన్ని పార్టీలు అందరూ కలిసి రావాలని చెప్పి సవినయంగా కోరడం అనేది. అదే ఈ కార్యక్రమం ఈరోజు ఏదైతే రిలీఫ్ కోసం పెట్టామో తప్పకుండా ఈ రిలీఫ్ పైన కలిసి పంచ పనిచేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.